శ్రీమతి షర్మిలారెడ్డి గారి నాయకత్వంలో రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లా కలెక్టరేట్లలో తాళీ బజావో ఈ కూటమి ప్రభుత్వాన్ని నిద్రలేపే కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. అందులో భాగంగా మన చిత్తూరు జిల్లా కలెక్టరేట్ ముందు మా చిత్తూరు జిల్లా కాంగ్రెస్ పార్టీ శ్రేణులందరూ, అదేవిధంగా చిత్తూరు నగర కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు సోదరులు టిక్కీ రాయల్ గారు, అలాగే మన రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ అధికార ప్రతినిధి బి శివశంకర్ గారు, అలాగే కాంగ్రెస్ పార్టీ జిల్లా ఇన్ఛార్జు రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ ఉపాధ్యక్షులు అన్నగారు దొడ్డారెడ్డి రాంభూపాల్ రెడ్డి గారు, వారి పర్యవేక్షణలో జిల్లా అన్ని నియోజకవర్గాల్లో పోటీ చేసినటువంటి మిత్రులు అభ్యర్థులు, ఎమ్మెల్యే అభ్యర్థులు ఆవుల గోపి, అలాగే మిత్రుడు దయ్యాల రమేష్ బాబు, అలాగే పోటీ చేసినటువంటి మరో మన శివశంకర్ గారు, టిక్కీ రాయల్ గారు కూడా ఎమ్మెల్యే అభ్యర్థులుగా పోటీ చేయడం జరిగింది. వారందరూ కూడా, మేమందరూ కూడా గత ఎన్నికల్లో ఎవరు మా హామీలేంది, కూటమి ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీలేందో ప్రజల ముందు ఉంచాం. ప్రజలు అన్ని హామీలను చూశారు, ఏదైతే చేయగలరో అని ఒక ప్రజా తీర్పు ఓటు ద్వారా ఇచ్చారు. ఈ కూటమి ప్రభుత్వాన్ని నమ్మి ఓట్లేసి అధికారాన్ని కల్పించారు. తర్వాత వీళ్ళు ముఖ్యమంత్రులు, ఉప ముఖ్యమంత్రులు, మంత్రులుగా వీరు నియమించుకొని పరిపాలనకు దిగారు. దాదాపు వంద రోజులు పూర్తిగా వచ్చింది. ఈ వంద రోజుల ప్రభుత్వం వారు ఇచ్చినటువంటి హామీలను ఎంతవరకు కార్యరూపం దాల్చారు అనేదాన్ని మేము ప్రజల తరపున కాంగ్రెస్ పార్టీ ఖచ్చితంగా ప్రజలకు గుర్తు చేస్తూ, ప్రభుత్వానికి గుర్తు చేస్తూ, ప్రజలకు అండగా ప్రతి విషయాన్ని కూడా మేము మీ ముందుకు తేవడం మా బాధ్యత కాబట్టి ఈ కార్యక్రమానికి పెద్ద ఎత్తున మేము పూనుకున్నాం. ముఖ్యంగా ఈ సూపర్ సిక్స్ అనేది ఇదొక వాళ్ళకి హామీలన్నీ చెప్పేదానికి ఇంతకుముందు గతంలో నాలుగు వందల హామీలు ఒకేసారిగా చెప్పలేక ఒక బుక్లెట్ తయారు చేశారు. అవన్నీ అందుబాటులోకి లేకుండా కూడా వెళ్ళాయి. తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు ఆయన అధికారంలోకి వచ్చాడు, కొన్ని చేశాడు, కొన్ని మరుగున పడేశాడు, రాష్ట్రం దివాళా తీసే విధంగా ఆయన కూడా చేసేసాడు. ఇలాంటి తరుణంలో ఇప్పుడున్న కూటమి ప్రభుత్వం బీజేపీ అండ చూసుకొని ఇక్కడ రాజ్యమేలుతున్నటువంటి ప్రభుత్వం, ప్రజలు కూడా అనుకున్నారు బీజేపీ అండతో మన రాష్ట్రం అభివృద్ధి చెందుతుంది, మన రాష్ట్రానికి ఏదో వరుగు ఒరుగుతుంది, వనుగురుతుందనే విశ్వాసంతోనే మిమ్మల్ని అధికారంలోకి తీసుకొని వచ్చారు. మీరు ఈరోజు ఓన్లీ ఒక్క హామీని మాత్రమే నిర్వర్తించి మిగతా అన్ని హామీలను పక్కన పెట్టి ఇవన్నీ ప్రజలు అడుగుతారని, మాలాంటి రాజకీయ నాయకులు అడుగుతారనేసి మీరు పూర్తిగా పెడచెవిన పెట్టి మైండ్లు ప్ర ప్రజల మనసుల్ని ఒక డైవర్ట్ చేయడాని కోసం ఏదో ఒక్కొక్క చిన్న చిన్న ఇష్యూలు అక్కడక్కడ జరుగుతూ ఉంటాయి. దాన్ని నిగ్గు తేల్చాలా ప్రభుత్వంలో ఉన్నవాళ్ళు, దాన్ని విచారణ చేపట్టండి. ఒక లడ్డూ రాజకీయం చేశారు. లడ్డూ రాజకీయం అనేది ప్రపంచవ్యాప్తంగా దేశ ప్రపంచంలో ఉన్నటువంటి హిందూ భక్తులు అందరి మనోభావాలు దెబ్బతిన్నాయి ఈరోజు. దానికి కారణం ఎవరు? తప్పు ఒక వ్యవస్థలో తప్పు చేయడం, అది ఎవడో ఒకడు దుర్మార్గుడు తప్పు చేస్తాడు. ఆ దుర్మార్గుడిని కఠినంగా శిక్షించవలసినటువంటి బాధ్యత, బరువు బాధ్యత ప్రభుత్వం మీద ఉంది. దాన్ని అంతవరకు ఒక కట్టుదిట్టమైనటువంటి ఒక దాన్ని బయట రాకూడదు విషయం, విచారణ చేపట్టాలి, వాడిని అరెస్ట్ చేయాలి. అంతేగాని మీరే ఒక అడుగు ముందేసి ప్రజలను కన్ఫ్యూజ్ చేసి ప్రజల మనోభావాలను దెబ్బతీశారంటే ఒక ప్రభుత్వం నుంచే ఇది నిజంగా కూడా మీ అనుభవానికి, ఇది మీ అనుభవ రాహిత్యానికి నిదర్శనంగా కూడా మేము కాంగ్రెస్ పార్టీ భావిస్తా ఉన్నాం. నలభై సంవత్సరాల అనుభవం ఉన్నటువంటి మీరు మనోభావాలు దెబ్బతింటాయనేసి తెలియదా? మనం తిన్నది నేను కూడా ఫీల్ అయ్యాను. నేను మొన్నటి వరకు తినింది లడ్డు, దీంట్లో ఆవు మాంసం ఇంకోటి ఇంకోటి ఉందనేసి ఒక భావన రాదా? మానసిక స్థితి ఎట్లా ఉంటుంది ఒక భక్తుడికి, నిజంగా హిందూ భక్తుడికి? కాబట్టి ఇలాంటి దుర్మార్గపు ఆలోచనలు ప్రభుత్వంలో ఉన్నటువంటి పాలకులు మానుకోవాలి. మొట్టమొదటిగా ఎవరైనా తప్పు చేస్తుంటే మీ విచారణ చేపట్టండి. ఈరోజు సిట్ అనే విచారణ వేశారు. మేము కాంగ్రెస్ పార్టీ తరఫున సిట్ని మేము వ్యతిరేకిస్తాం. ఇది మీ అండర్లో ఉంటుంది. ఇది మేము సిబిఐ, ఇది ఈ ఇది ప్రపంచంలో ఉన్నటువంటి నెంబర్ వన్ అయినటువంటి గుడి మన తిరుమల గుడి. కాబట్టి దీనికి కేంద్ర దర్యాప్తు సంస్థ అయినటువంటి సిబిఐని మాత్రమే దీనికి అర్హులుగా మేము భావిస్తాం. సిట్ అనేదాన్ని అది నీరు కారుతుంది అనేసి కూడా మేము విశ్వసిస్తాము.
సిబిఐ అయితేనే వెలికి తీస్తారనేసి మా భావన. దయచేసి ఈ డైవర్షన్ పాలిటిక్స్ మానుకోండి. అభివృద్ధి మీద మన రాష్ట్రానికి ఏం కావాలనేది ఆలోచించండి. ప్రత్యేక హోదా అనేది మీరే వాదించారు. అలాంటి ప్రత్యేక హోదాని మీరు పక్కదారి పట్టించేందుకే ఇవన్నీ ఈ సూపర్ సిక్స్ ఫెయిల్ అవుతా ఉంది కాబట్టే ఇలాంటి డైవర్షన్ పాలిటిక్స్కి మీరు ముందుకు పోతా ఉన్నారు. దయచేసి మీరు ప్రభుత్వం నుండి ఈ ఇచ్చిన హామీలు ఈ సూపర్ సిక్స్ మీద దృష్టి పెట్టండి. మేము కూడా మిమ్మల్ని ప్రజలకు మేలు చేస్తే మిమ్మల్ని కూడా మేము గౌరవిస్తాం కాంగ్రెస్ పార్టీగా. కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు పదవుల రాజకీయాలు చేయదు. కాబట్టి మీరందరూ కూడా మీడియా సమక్షంలో మిమ్మల్ని కోరేది కూడా ఇది కూడా ప్రభుత్వానికి మీరు కూడా ఒక విధంగా తట్టి లేపండి. మేము కాంగ్రెస్ పార్టీ నిద్ర లేపడం కాదు, ఈ మీ మీడియా మిత్రులందరూ కూడా ప్రభుత్వానికి గుర్తు చేయండి. మీరు ఇచ్చింది మా సమక్షంలో మేమే సాక్షులు. మా సమక్షంలో ఇచ్చిన హామీలు మీరు తప్పుతా ఉన్నారు. దయచేసి హామీలు నిర్వర్తించండి, ప్రజలకు మేలు చేయండి అనేసి మీరు కూడా మిమ్మల్ని కూడా మీడియా మిత్రులందరినీ కూడా కోరుకుంటూ.